అన్నా, అన్నా, సారీ, ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇది ఉంచుకోండి, తీసుకోండి. హలో హలో, వినిపిస్తుందా?
Rachana, hi. Are you okay? Is there a problem?
No no, అలాంటిదేం లేదు, వర్క్ స్ట్రెస్ అంతే.
Rachana, tell me something honestly. నిన్న నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా?
No no Aditya, you're really just thinking too much.
Dinner ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దామా?
Aditya, I just call you back.
Hello hello Rachana, hello.
వీడికి ఏం తెలియదు సార్, వీడు చాలా మంచోడు సార్. అంతా వీడి ఫ్రెండ్స్. చెప్తే విన్నావా? చెప్తే విన్నావా? చూడు, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టావు.
సార్ సార్ ప్లీజ్, మీరే వాళ్ళిద్దరిని ఎలాగైనా కాపాడాలి సార్. తొందరగా రండి సార్ ప్లీజ్.
ప్రభాకర్ని చూడమని చెప్పు.
పదరా.
బయట వెయిట్ చేయండి. సరే సార్. ఏమైంది?
సార్ యాక్చువల్లీ ఇందాక నేను ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద ఉన్నాను. అక్కడ Aditya, I just call you back.
ఏమ్రా ఒక్క రాయి జరపనికి నానా తంటాలు పడుతున్నావు?
ఇంతకనం బరువు ఉందేంద్రా భయ్?
నాతో జిమ్ముకు రారా bye.
Sir sir, stop stop, you not suppose to take a U turn here, please go straight.
నాయ్ గిట్లనే పోవాలే. పేరేంది?
Sir, it's not right sir.
Right wrong చెప్పనికి నువ్వెవతివే?
NGO అంటది మామ.
గీ ఎన్జిఓ ఏందిరా?
గాదెరా చౌరస్తాల నిలబడి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకుర్రి, సీట్ బెల్ట్ పెట్టుకోర్రి అని కథలు పడుతుంటారు చూడు కాళ్ళు మామ.
నేను చెప్పేది వినండి, ఇక్కడ you turn తీసుకుంటే మీకే ప్రాబ్లం.
ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం?
ట్రై టు అండర్స్టాండ్, ఇక్కడ you turn తీసుకోవడానికి వీలు లేదు. I won't allow you sir.
అలో చేయబోనికి ఫ్లైఓవర్ నువ్వు కట్టినావా లేకపోతే నీ అయ్య కట్టిండా?
అదో పొట్టి బాయ్ ఢర్తే చలో you turn తీసుకోం, సీదానే పోతాం. వస్తావా?
హలో
ఏయ్ చల్ నికాల్. ఇట్లాంటివి ఏమైనా చెప్పేది ఉంటే చెడ్డీలు వేసుకుంటాను చెప్పు, మాకు కాదు.
కోపంలో కూడా పోరి జకాసం చూడు మామా.
ఏ గది మన టైప్ కాదురా బై.
ఏంది వస్తావా?
అరే మామ ఫోటో తీస్తుందిరా.
అవునా? ఏ ఫేస్బుక్ లో పెట్టు, మస్తు లైక్లు వస్తాయి. పండగ చేసుకో.
సార్, మీరు వాళ్ళిద్దరిని ఎలాగైనా సేవ్ చేయాలి సార్, ప్లీజ్. ఇదిగోండి సార్, వాళ్ళ బండి నెంబర్ ఫోటో తీసి.
Stop it. నువ్వెందుకు ఈ విషయాల్లో తలదూరుస్తున్నావు?
Sir, what are you saying sir? ఆ ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్న వాళ్ళందరినీ ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్. ఇప్పుడు వీరిద్దరు.
నువ్వేమైనా పెద్ద డిటెక్టివా, సిఐడివా? ఇంతకు ముందే చెప్పాను కదా, అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే నీకే ప్రాబ్లమని.
నేనేం చేయలేదు సార్, వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయారు సార్. ప్లీజ్ సార్, మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్, ప్లీజ్.
ఫ్లైఓవర్ మీదకి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు. గడవ. నాయక్, వెళ్ళి నీ ఫ్రెండ్కి కాస్త అడ్వైస్ చేయి.
సార్. రచన, రచన, కోప్పడదు రచన, మీ మంచి కోసం చెప్తున్నాను.
ఎంత ఈజీగా మీరు ఎలా తీసుకుంటున్నారు? Their lives are in danger sir.
వాళ్ళకేం అవ్వదు Rachana, believe me.
Sir, మీ కళ్ళ ముందే ఆ లాయర్ జీప్ మీద పడి చనిపోయారుగా, అది చూసి కూడా మీరు అలా మాట్లాడితే ఎలా sir?
Listen, I also have to follow my seniors orders Rachana, అర్థం చేసుకో.
ఓకే సార్, మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవ్వండి, కానీ రేపు వాళ్ళిద్దరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను.
పోనీ.
నీ బతుకు ఇలా డ్రగ్స్ తీసుకుని శవంలో బతికే కంటే దేంట్లో దూకి సావరా దరిద్రుడని.
అరే రాజుగా లేరా బాయ్, లే లే, మళ్ళీ డ్రగ్స్ తీసుకున్నావారా నువ్వు? ఇజ్జత్ తీస్తున్నావు కదరా.
సార్, వాడు వేలు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్. మీకేమైనా అర్థమైందా సార్?
సార్, ఏ ప్లేస్ ఇది? సేఫే కదా?
అది మన బేస్మెంట్లో ఉన్న పాత cell. There's nothing to worry, they safe అవుతాయి. ఈ రోజు నైట్ వాళ్ళు అక్కడే ఉంటారు. కుమార్, వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి.
Okay sir.
అప్పుడు పడుకుంటారు.
Some respite from the rising fuel prices was got to petrol and diesel prices have risen again.
Rachana, తీసుకోండి.
No sir.
పర్లేదు, తీసుకోండి.
Thank you for believing in me. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి సేఫ్గా ఉంచినందుకు thanks.
It's my duty Rachana. Moreover lawyer case తర్వాత I don't take any chances.
Sir, ఆ లాయర్ డెత్ కేసులో ఎనీ ప్రోగ్రెస్?
ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. తనకు చాలా అప్పులు ఉండేవని, చాలా భయపడుతూ ఉండేవాడని చెప్పి తన వైఫే స్టేట్మెంట్ ఇచ్చింది.
ఆ యూటర్న్ తీసుకోవడానికి, ఎంతమంది చనిపోవడానికి ఏదైనా సంబంధం ఉందా?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది Rachana. Will take some time.
అర్జెంట్గా ఒకసారి రండి సార్.
మళ్ళీ ఏమైంది? పట్టుకోండి
సార్. ఇటు ఉండమ్మా.
చూడండి సార్, వాడిందాక సడన్గా లేచి నిలబడ్డాడు. అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. నాకెందుకో భయంగా ఉంది. ఏం చేయమంటారు సార్?
అలాంటివేం లేదు కుమార్, లైట్ ఆన్ చేయండి.
అలాగే సార్.
చక్రిని పిలవండి.
సార్.
సార్ పిలిచారా?
చక్రి, వాళ్ళు కొట్టుకుంటున్నారు, వెళ్ళి కంట్రోల్ చేయి.
Okay sir.
త్వరగా వెళ్ళు.
సార్. ఏమ్రా పిచ్చోళ్ళకు కొడుతున్నావు? అట్లా వండవేంద్రా? రే రాజు, నిన్నే అడిగేది. లేరా రే రాజు, లేరా.
సార్, వీళ్ళెందుకు కొట్టుకుంటున్నారు?
వద్దు, మంచిగుండా చెప్తున్నా.
రేయ్ ఆపేరా, చంపి పడేస్తాను నా కొడుకా.
Prabha, come in. Surveillance room త్వరగా రా.
వేరే కీస్ తెచ్చారా? వీటితో లాకప్ రావట్లేదు చూడండి. ఏంటి సార్ ఇదంతా? ఏం జరుగుతుంది?
నువ్వు ఇక్కడ ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
మీరెందుకు sir? I handle it.
ఐషో
Yes sir.
ప్రభా, ఏదో ఒకటి చేసి వెంటనే వాళ్ళు ఆపండి.
Yes yes వెళ్తాను సార్. డోర్ ఓపెన్ చేయలేకపోతున్నాను. లేకడే
ప్రభా, ఏం చేస్తున్నారు? Open the door, god damn it.
చూస్తారంటే పగలగొట్టండి. కాపాడండి. Help sir, please sir, help చేయండి sir, please sir, sir sir.
Sir.
Rachana, ఇక్కడ ఉండండి. I'll be back.